హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. Welcome back to our YouTube channel. నేను ఇక్కడ అబుదాబిలో హిందూ టెంపుల్కి అయితే వచ్చిన. ఇక్కడ అయితే మీకైతే ఫుల్ డీటెయిల్స్ ఇస్తా. టెంపుల్ అయితే నిజంగా చాలా అంటే చాలా బాగా కట్టిండ్లు. నేను ఇక్కడికైతే ఉన్నా, మీకైతే ఫుల్ డీటెయిల్స్ ఇస్తా. వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అయితే వీడియో నిజంగా అదిరిపోతుంది వీడియోని అయితే. మనమైతే ఇక్కడికి ఎలా రావాలి ఏంటనేది కూడా డీటెయిల్స్ అయితే మీకైతే ఇస్తాను. నేనైతే వచ్చిన మొత్తం పార్కింగ్ కానీ జనాలతో గిటగిటలు ఆడుతుంది. ఇక్కడనైతే మొత్తం చూపెడతా చూడండి. పార్కింగ్ ప్లేస్ మొత్తం అయితే ఫుల్ అంటే ఫుల్ అయిపోయింది. ఎక్కడ అసలు స్పేస్ లేకుండా ఈరోజు సండే ఆదివారము మొత్తం పార్కింగ్తో మొత్తం వెహికల్స్ అన్నీ నిండిపోయినాయి ఇక్కడనైతే. చూస్తున్నారు, ఇక్కడికి రావాలంటే మనమైతే ట్యాక్సీలో కూడా రావచ్చు. ఏదైనా ట్యాక్సీలు కూడా ఉన్నాయి, ట్యాక్సీలో మాట్లాడుకొని కూడా ఇక్కడ రావచ్చు. మనకి ఇక్కడికి లేకుంటే ఓన్ వెహికల్లో కానీ రావచ్చు ఇక్కడికైతే. అండి baps hindu mandir ఇక్కడనైతే ఉన్నాం మనమైతే. గాయస్ చూడండి, మొత్తం భక్తులతోని కిటకిటలు ఆడుతుంది ఈరోజు అయితే టెంపుల్ అయితే మొత్తం భక్తులు. మనమైతే లోపలికి అయితే వెళ్దాం. ఇక్కడ నుంచి అక్కడ ఈరోజు సండే మొత్తం జనాలతోని ఫుల్ బిజీ మొత్తం టెంపుల్ మొత్తం అక్కడ ఉంది టెంపుల్ అయితే. ఇప్పుడైతే లోపలికి అయితే వెళ్తున్నాం మనమైతే లైన్లోనైతే. చూడండి, ఇక్కడ నుంచి అక్కడి వరకు మొత్తం జనాలే. ఎలా నడుస్తూ వెళ్ళాలి అక్కడ టెంపుల్. గాయస్ చూస్తున్నారు, అక్కడనైతే సిటీ బస్ కూడా ఉంది. ఇక్కడ అసలు బస్ సర్వీసింగ్ కూడా ఉంది. నేను ఏ నెంబర్ కనుక్కొని అయితే మీకైతే డీటెయిల్స్ అయితే ఇస్తా. చూడండి, అక్కడ బస్ అయితే ఉంది. నో ఫోటోగ్రఫీ అలౌడ్ అని అయితే ఇక్కడనైతే రాసింది అయితే ఉంది. చూడండి, చాలా మంది అంటే చాలా మంది జనాలు వచ్చిండ్రు. చూస్తున్నారు, ఇది మన సెక్యూరిటీ చెకింగ్ అన్నట్టు కెమెరాలో లేదు. అక్కడ మన సెక్యూరిటీ మొత్తం బెల్ట్ కానీ పర్స్ కానీ ఎవ్రీథింగ్ చెక్ చేస్తారు. చెక్ చేసిన తర్వాత మనమైతే ఏ విధంగా ఎంటర్ అయిపోతాం. చూడండి, ఇట్లా మనమైతే లోపలికి వెళ్ళాలి. ఇప్పుడు ఇక్కడైతే బుర్జిల్ హాస్పిటల్ కూడా ఉంది. చూడండి, ఫస్ట్ ఎయిడ్ క్లినిక్ బుర్జిల్ హాస్పిటల్ సంబంధించిన. మనమైతే ఇప్పుడైతే లోపలికి వెళ్తున్నాం. బట్ ఎక్కడెక్కడ సెక్యూరిటీ అయితే బాగానే టైట్ ఉంది ఇక్కడనైతే. గైస్ ఇక్కడ చూస్తున్నారు, ఇది హార్మోనీ లాగా ఏదైతే ఉంది. ఇక్కడ నుంచి అయితే టెంపుల్ అయితే మంచిగా అనిపిస్తుంది, మీకు చూపెడతా. సో చూడండి గాయస్, ఇక్కడ నుంచి ఫుల్ టెంపుల్ అయితే నిజంగా చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ నుంచి మొత్తం అయితే మనకైతే టెంపుల్ అయితే కనిపిస్తుంది. అన్ని లాంగ్వేజెస్ కూడా ఉన్నాయి, ఒక మన తెలుగు తప్ప. చాలా మంది అయితే ఫోటోలు తీసుకుంటున్నారు. యా గాయస్, ఇప్పుడు చూడండి టెంపుల్ మొత్తం అయితే చూడండి, అది టెంపుల్. అక్కడ చాలా మంది వచ్చిండ్రు ఈరోజు అయితే. ఈరోజు సండే కదా, సండే రోజు అయితే చాలా మంది అయితే భక్తులు అయితే ఇక్కడికైతే జనాలు అయితే వచ్చిండ్రు. మొత్తం కిక్కిరిసిపోయింది ఇక్కడ మొత్తం అయితే. ఎక్కడ వేసినా భక్తులు జనాలతో అయితే చాలా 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 బాగుంది ఈరోజు సండే ఆదివారము. అయితే వాటర్ చూడండి, వాటర్ ఫ్లో అవుతున్నాయి. ఒక స్పెషల్ అట్రాక్షన్ ఏదైతే హార్మోని. ఇక్కడ నుంచి అయితే మనకైతే టెంపుల్ అయితే మొత్తం అయితే క్లియర్ మంచిగా కనిపిస్తుంది ఒక ఫ్రేమ్లోనైతే టెంపుల్. ఇక్కడ చూడండి ఎంతమంది ఉన్నారు జనాలు ఈరోజు. అయితే ఇది చూస్తున్నారు, ఇదైతే ఫుడ్ కోర్టు. చూద్దాం, మనకైతే చాలా మంది జనాలు వెళ్తున్నారు వస్తున్నారు. ఇక్కడ అయితే క్యాన్స్ చూడండి, ఇక్కడ బాటిల్ ఇట్లా వేయడానికి వేస్టేజ్ సంబంధించిన బాక్సులు కూడా ఉన్నాయి. ఇప్పుడైతే లోపలికి వెళ్దాం మనం. సో చూడండి, ఇక్కడైతే ఫుడ్ కోర్టు, కూల్ డ్రింక్స్ కూడా ఉన్నాయి. కూల్ డ్రింక్స్, డ్రింక్స్, స్నాక్స్, ఇది మొత్తం ఫుడ్ కోర్టుకి సంబంధించింది. బట్ రేట్స్ ఏ విధంగా ఉన్నాయో కనుక్కుందాం మనమైతే. కూర్చొని తినడానికి ఇక్కడ టేబుల్స్ కూడా ఉన్నాయి. మొత్తం కట్టెతో చేసినాయి, వుడ్కి సంబంధించినవి.
చూస్తున్నారు ఎంత బాగుంది ఇక్కడైతే మొత్తం ఫుడ్కి సంబంధించిన ఫుడ్ స్టాల్. ఇక్కడ ఓన్లీ మనకైతే వెజ్ దొరుకుతుంది, నాన్ వెజ్ ఇక్కడ ఏం దొరకదు. బట్ ఇక్కడ వాళ్ళు ఆర్డర్ ఇచ్చుకునేది తింటా ఉన్నారు. ఇప్పుడు టైం అయితే మధ్యాహ్నం, ఎండలు కూడా గాలి గట్టిగానే ఉన్నాయి. ఇక్కడ ఎండలు బాగానే కొడుతున్నాయి, స్టార్ట్ అయిపోయింది ఎండాకాలం. ఇక్కడ చూడండి వాటర్ ఎంత ఉంది, వాటర్ బాటిల్ 2 రూపాయలు, సాఫ్ట్ డ్రింక్ కూల్ డ్రింక్ 3 దరంలు అన్నట్టు, కొంచెం ఎక్స్పెన్సివే. కెపచినో కాఫీ 12 దరంలు గాయస్. సో ఇదంతా ఫుడ్ కోర్ట్ ఇక లైన్గా అక్కడనైతే ఫుడ్ స్టాల్ ఉన్నాయి, ఫుడ్ కోర్ట్ ఇదంతా. కానీ బాగుంది, చాలా అంటే చాలా బాగుంది గాయస్. గాయస్ నిజంగా మాత్రం ఇక్కడ రేట్లు అయితే నిజంగా చాలా అంటే చాలా బీభత్సంగా ఉన్నాయి. రేట్లు అయితే చాలా ఖరీదు ఏది కొన్నా. శాండ్విచ్ 12 దరంలు మసాలా శాండ్విచ్, ఇంకా చాట్ అయితే 15 దరంలు, వాటర్ బాటిల్ 2, క్యాపచినో 12 దరాలు. నిజంగా రేట్లు అయితే చాలా ఉన్నాయి. అదొకటి మీరైతే గుర్తుపెట్టుకొని ఇక్కడికైతే రండి. అయితే క్యూ అయితే ఉంది. ఇక్కడ ఫోటోగ్రాఫర్ కూడా ఉన్నాడు. నిజంగా ఎండ బాగా కొడుతుంది, అందుకు కొంతమంది చెత్తర్లు కూడా తెచ్చుకున్నారు, గొడుగులు. ఇక్కడ చూస్తున్నారుగా మనకైతే రెస్ట్ రూమ్లు కూడా ఉన్నాయి. ఇది అదే రెస్ట్ రూమ్, వాష్రూమ్ ఇట్లా వెళ్ళాలంటే లోపలికి వెళ్ళచ్చు మనకైతే. ఇదే లెఫ్ట్ సైడ్లో, రైట్ సైడ్లో మనమైతే చెప్పులు కానీ షూస్ కానీ అక్కడ ర్యాకులు ఉంటాయి, ర్యాకులలో పెట్టుకోవచ్చు. మనమైతే ఇక్కడనైతే షూస్ అయితే చూడు, నేనైతే ఇక్కడైతే పెట్టేసిన 475 నెంబర్ ఇట్లా ఉంటుంది. ప్లీజ్ రిమెంబర్ అని కే బ్లాక్లో నేనైతే 475 అనే నెంబర్లో అయితే నా షూ అయితే పెట్టేసిన. కానీ మనమైతే వాటర్ కూడా చాలా వచ్చింది. మొత్తం షూస్ సంబంధించిన ర్యాక్ మొత్తం ఇదంతా, అంటే ఆ ఏరియా అన్నట్టు. అక్కడ మనకైతే వాటర్ కూడా చాలామంది వాటర్ తాగుతున్నారు. అక్కడ డొనేషన్ బాక్స్ కూడా ఉంది. మనమైతే డొనేషన్ ఇట్లా వేయాలంటే అక్కడ బాక్స్ కూడా ఉంది, డొనేట్ కూడా చేయొచ్చు మనకైతే టెంపుల్కి సంబంధించి. అయితే చూస్తున్నారుగా పైన గోపురాలు, అవి 7 గోపురాలు అన్నట్టు. ఇక్కడ 7 ఎమిరేట్స్ అన్నట్టు. ఈ దేశం మొత్తం UAE 7 స్టేట్లు అన్నట్టు మన భాషలో చెప్పాలంటే. దానికి సంబంధించిన ప్రతీకలుగా అక్కడ 7 గోపురాలు అయితే పెట్టిండ్రు ఇక్కడనైతే. అలాగే గైస్ మీరు కనుక ఇక్కడికి రావాలనుకుంటే ఓన్ వెహికల్లో రండి, లేకుంటే ట్యాక్సీలో రండి. నిజంగానైతే దుబాయ్ నుంచి 102 కిలోమీటర్ల దూరంలోనైతే ఉంటుంది. అలాగే Abudhabi City నుంచి ఇక్కడికైతే 50 కిలోమీటర్లు, 51 కిలోమీటర్లు. ఓన్ వెహికల్ వస్తే బెటర్. ఇక్కడ బస్సు ట్రాన్స్పోర్టేషన్ లేదు, బస్ సండే అనుకుంటా, అది కనుక్కొని వీలైతే ఇన్ఫర్మేషన్ ఉంటే మీకే చెప్తా, లేకుంటే ఓన్ వెహికల్ అయితే ఇక్కడికి రావచ్చు. ఇక్కడ దగ్గర మనకైతే షహామా అని ఉంటుంది, అల్ షహామా, అక్కడికి వెళ్ళి ట్యాక్సీలు అవైలబుల్గా ఉంటాయి. ఇక్కడ నుంచి 17 కిలోమీటర్ల దూరంలో. అదొకటైతే గుర్తుపెట్టుకుని ట్రాన్స్పోర్టేషన్ కొంచెం చూసుకొని ఇక్కడికైతే రండి. సోమవారం అయితే ఇదైతే క్లోజ్ అయితే ఉంటుంది. యా మనమైతే ఎప్పుడైతే పైకి వెళ్తున్నా టెంపుల్ పైకి అయితే చూడండి ఎంతమంది ఉన్నారు. నిజంగా సండే వస్తే ఏ విధంగా అయితే రష్ అయితే ఉంటుంది, అదొకటి అయితే గుర్తుపెట్టుకోండి. సండే రోజు వస్తే చాలా రష్ ఉంటుంది. గాయస్ మనమైతే ఎప్పుడైతే టెంపుల్ పైకి అయితే వెళ్తున్నాం, నిజంగా అయితే సండే రోజు అయితే రష్ చూడండి ఎంత మంది ఉన్నారో నిజంగా. సోమవారం అయితే ఈ మందిరం అయితే క్లోజ్ ఉంటుంది, గుర్తుపెట్టుకోవాలి. ఎక్కడ అక్కడ ఫోటోలు వీడియోలు అయితే షూట్లు అయితే ఉన్నారు. బయట లోపల అయితే నో ఫోటోగ్రఫీ, అక్కడ ఆల్రెడీ కనిపిస్తుంది నాకు. టెంపుల్ లోపల అయితే ఫోటోగ్రఫీ లేదు. యా గాయస్ ఇక్కడ నుంచి చూడండి టెంపుల్ పైకి అయితే వచ్చేసినాం మనమైతే. ఇక్కడ నుంచి కింద చూడండి ఎంతమంది ఉన్నారు, ఇంకో లైన్లో ఉన్నారు చాలామంది అయితే. ఇప్పుడు టైం అయితే ఒకటైతుంది మధ్యాహ్నము, ఎండ కూడా బాగానే కొడుతుంది, ఎండాకాలమే స్టార్ట్ అయిపోయింది. వావ్ గాయస్ నిజంగా వీడియోలు వేస్తే ఏదో అనిపించింది అని నిజంగా లైవ్లో ఎక్కడికి వచ్చి చూస్తే మాత్రం నిజంగా టెంపుల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. అది చూస్తున్నారు మొత్తం పింక్ శాండ్ స్టోన్తో నిర్మించలేదు మొత్తం అయితే. యా ఇప్పుడే టెంపుల్ అయితే దర్శనం అయితే అయిపోయింది. నిజంగా చాలా అంటే చాలా బాగా జూమ్ చేస్తే చూడండి చూడండి ఎంత బాగుందో గోపురం. ఇవన్నీ ఇక్కడ అయితే విగ్రహాలు నిజంగా చాలా అంటే చాలా బాగుంది నిజంగా. లోపల వీడియో అలవ్ లేదు, లోపల వీడియో అలవ్ లేదు, అందుకే వీడియోని అయితే షూట్ చేయలేను. మొత్తం ఎక్కడెక్కడ సెక్యూరిటీ చాలా గట్టిగా ఉంది, కట్టుదిట్టంగా. ఇంకా వచ్చే వాళ్ళు వస్తూనే ఉన్నారు భక్తులు అయితే. యా ఇది ఫైనల్గా చూడండి ఒక్కసారి టెంపుల్ అయితే లోపల మొత్తం 27 ఎకరాలలో అయితే ఇదైతే టెంపుల్ అయితే నిర్మించిండ్రు. చాలామంది భక్తులు ఈరోజు అయితే ఇక్కడికైతే వచ్చిండ్రు. ఇక్కడ నుంచి అక్కడ చూడండి, అక్కడ పార్కింగు చూడండి, మనమైతే వచ్చింది అక్కడనే పార్కింగు. మీరైతే చూడండి పైనుంచి చూస్తున్నారు ఇలా వాటర్ సైడ్ అటు సైడ్ వాటర్ ఇది అన్నట్టు మనకి ఇక్కడ గంగా అన్న అది గిట్ల ఏముండదు కాబట్టి సో ఆ విధంగా ఉండడానికి నేనైతే ఈ విధంగా ఇచ్చిండ్రు. ఇక గంగా నది లాగానైతే ఇదైతే గంగలో ఇక్కడ ఇదైతే చుట్టూ మనకైతే టెంపుల్ చుట్టూ ఇలా మొత్తం చుట్టూరుగానైతే ఇదైతే ఉంటుంది. ఇందులో అయితే హారతి కూడా ఇస్తారు సాయంత్రం పూటనైతే, గంగా హారతి కూడా జరుగుతుంది ఇక్కడనైతే. ఇదంతా రౌండ్గా ఇక్కడ నుంచి మొత్తం టెంపుల్ చుట్టూరుగా ఉంటుంది. మొత్తం పింక్ శాండ్ స్టోన్ అయితే ఇదైతే చెక్కిలో నిర్మించిన టెంపుల్ అయితే ఎంత బాగుంది. టెంపుల్ చుట్టూరుగా మొత్తం ఇలా మొత్తం ఈ పింక్ శాండ్ స్టోన్తోనైతే చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడికి నిజంగా ఇక్కడికి టెంపుల్ చూడడానికి రావాలనుకుంటే సోమవారం అయితే క్లోజ్ ఉంటుందట, మిగతా రోజులు అన్నీ ఓపెన్. అలాగే ఎలాంటి బుకింగ్ కానీ ఎలాంటి టికెట్ కానీ ఏం లేదు, ఫ్రీగా ఇలా అయితే దర్శనం చేసుకొని వచ్చి టెంపుల్ మొత్తం చూసుకొని అయితే మనం అయితే రావచ్చు. ఓకే గైస్, ఇక్కడ పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ ఒకసారి చెప్తాం మీకైతే. నిజంగా పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ ఏదో ఒకటైతే గుర్తుపెట్టుకుని ఓన్ వెహికల్లో రావచ్చు ఇక్కడికైతే. అలాగే ట్యాక్సీలు రావచ్చు, ట్యాక్సీలు అయితే ఉంటాయి, పార్కింగ్లు అయితే చాలా ఉంటాయి. సండే రోజు వస్తే ఈ విధంగా జనాలతోనైతే ఇప్పుడు కిటకిటలాడుతుంటే ట్యాక్సీలు కూడా మనకైతే దొరికితే ట్యాక్సీలో రావచ్చు. దుబాయ్ నుంచి వచ్చే వాళ్ళు అల్ షహామాలో దిగండి, ఇక్కడ దగ్గర 17 కిలోమీటర్లు. అక్కడ నుంచి ఇక్కడికి ట్యాక్సీలో మీద అయితే వచ్చి దర్శనం చేసుకొని వెళ్తే వెళ్ళొచ్చు. ఒక ముగ్గురు నలుగురు ఫ్రెండ్స్ వస్తే ఇంకా బాగుంటుంది, ఇక్కడైతే చాలా బాగుంటుంది. లోపల ఫోటో కానీ వీడియోగ్రఫీ కానీ అలవ్ లేదు, అందుకే నేను కూడా తీయలేకపోయినా. అలాగే ఇక్కడ ఉండడానికి కూడా ఎలాంటి ప్లేస్ కానీ హోటల్స్ కానీ ఏమి ఉండవు. మొత్తం ఇది ఓపెన్ ప్లేస్లోనైతే ఇదైతే మన అయితే టెంపుల్ అయితే నిర్మించింది. ఇక్కడ చుట్టుపక్కల ఏముండదు, మొత్తం ఇసుకనే ఎడారి, అదొకటి గుర్తుపెట్టుకోవాలి. ఎండనైతే మండిపోతుంది. ఇప్పుడే లోపల దర్శనం అయితే అయిపోయింది. నిజంగానైతే లోపల నిజంగా చాలా మనకు అన్ని రకాల దేవుళ్ళు అయితే ఉన్నారు. అయ్యప్ప, తర్వాత గణపతి, తర్వాత శివపార్వతులు, తర్వాత రాముడు, సీత, ఇలా అన్ని రకాల మనకైతే దేవుళ్ళు అయితే లోపల కనిపిస్తాయి. మంచి దర్శనం చేసుకుని తిరిగి మంచిగా రావచ్చు. లోపలికి వెళ్తే మాత్రం కూల్గా ప్రశాంతంగా మంచిగా ఉంది. బట్ వీడియోనైతే అలవ్ లేదు, అదొకటైతే లేదు. సెక్యూరిటీ కూడా చాలా గట్టిగా ఉంది, అందుకే వీడియోని అయితే తీయలేకపోయినా. యా గైస్, ఇది ఓవరాల్గా వీడియో. అలాగే మీకు ఏదైనా డౌట్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కూడా కామెంట్ చేయండి, మీకైతే డౌట్ అయితే నేనైతే క్లియర్ చేస్తాను. వీడియో అయితే మీకైతే నచ్చింది అనుకుంటే నచ్చినట్టు తప్పకుండా లైక్ చేయండి. అలాగే మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకొక నెక్స్ట్ మంచి వీడియోతో మనం మళ్ళీ కలుద్దాం. Thank you, take care, bye bye.